అందరికీ నమస్కారం. జనజాగృతికి స్వాగతం. భారతీయ జనతా పార్టీ లోక్సభ ఎన్నికలలో బోనీ కొట్టడం జరిగింది. గుజరాత్లోని సూరత్ స్థానం నుంచి భారతీయ జనతా పార్టీ లోక్సభ అభ్యర్థి అయిన ముఖేష్ దలాల్ ఏకగ్రీవంగా ఎన్నికవడం జరిగింది. కారణం ఏమంటే, కాంగ్రెస్ అభ్యర్థి అయిన నీలేష్ కుంభాని యొక్క నామినేషన్ పత్రాలపై ప్రతిపాదకులుగా ముగ్గురు చేసిన సంతకాలకు ధృవీకరించడానికి ఎన్నికల అధికారి పిలిచినప్పుడు వారు హాజరు కాకపోవడంతో ఆ యొక్క అభ్యర్థిత్వాన్ని ఎన్నికల అధికారి తిరస్కరించడం జరిగింది. దీనితో కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థి యొక్క నామినేషన్ కూడా తీసుకోలేదు. అలాగే బీఎస్పీ అభ్యర్థులు, మిగతా స్వతంత్రులుగా పోటీ చేసిన వారు కూడా వారి యొక్క నామినేషన్ని ఉపసంహరించుకోవడంతో నాటకీయ పరిణామాల మధ్య భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ముఖేష్ దలాల్ యొక్క అభ్యర్థిత్వానికి ఏకగ్రీవంగా చేసింది ఎన్నికల అధికారి. 1951 నుంచి నేటి వరకు 35 లోక్సభ అభ్యర్థులుగా ఏకగ్రీవం కాగా, భారతీయ జనతా పార్టీ మొట్టమొదటిసారిగా ఏకగ్రీవం అవ్వడము ఈ యొక్క సూరత్ అభ్యర్థి అయిన ముఖేష్ దలాల్ మాత్రమే.